నేను ఆటో డ్రైవర్గానే నటించాలి, నన్ను క్షమించు పొగరు, నీతో నేను నిజం చెప్పలేకపోతున్నానంటూ భావోద్వేగానికి గురవుతూ ఉంటాడు. అవునండి, రాబోయే కథలు అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. వస్తారనైతే సరే నేను నీ నీ మీ భర్తనని మీకు అర్థమైపోయింది కదా, నేనే రిషిని అని చెప్పి ఇంకా రిషి అయితే రంగ క్యారెక్టర్లో నుంచి బయటకు వస్తాడు. సరే అయితే నేను నా భార్యతో కలిసి మా ఇంటికి వెళ్ళిపోతున్నానని చెప్పి వస్తారితో కలిసి ఇంకా ఆటోలో వస్తాన్ని తీసుకొని బయటకైతే వెళ్తాడు. వస్తాన్ని బయటికి తీసుకొని వెళ్తున్నాక, రిషి సార్ మీరు నా భర్తని నాకు తెలుసు, కానీ మీరు ఎందుకు రంగా క్యారెక్టర్లో రంగా అలాగే ఎందుకు యాక్ట్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు రిషి సార్ అని వస్తారా అంటూ ఉంటుంది. ఇంక వస్తారా మాట్లాడుతున్న రిషి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఆటో ఆపేస్తాడు. దిగండి మేడం అనగానే, సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు అని వస్తారా అంటూ ఉంటుంది. మీరు ముందు ఆటో దిగండి మేడం అనగానే వస్తారైతే ఇంకా ఆటో దిగుతుంది. ఏమైంది సార్ అంటే, చూడండి మేడం నేను మిమ్మల్ని మా ఇంటికాడ నుంచి తీసుకొచ్చింది మీ ఇంటికి కూడా వదిలిపెడదామని, కానీ మధ్యలో మీరు వేసే ప్రశ్నలకి నా దగ్గర సమాధానం లేక నేను దింపి వెళ్ళిపోతున్నాను. మీరు మీ ఇంటికి వెళ్ళండి మేడం, మీకు ఏదైనా ఇబ్బందికరంగా నేను ప్రవర్తించినట్టయితే నన్ను క్షమించండి అని ఆటో ఎక్కి వెళ్ళిపోతాడు. వస్తారా రిషి సార్ రిషి సార్ అంటూ ఉంటుంది. అయితే వస్తారని చూసిన రౌడీలు అయితే, రే అదిగోరా ఆ రోజు పారిపోయింది, ఈరోజు పట్టుకుందాం పండ్రా అని చెప్పేసి ఇంకా వెనుక వెనుక పరిగెత్తూ ఉంటారు. రిషి సార్ రిషి సార్ అని చెప్పి వస్తారు అంటూ ఉండగా రిషి వెనక ఎవరో రౌడీలు పరిగెత్తున్నట్టు ఇంకా రంగాకైతే తెలుస్తుంది. ఏంటి ఈ మేడం వెనక మళ్ళీ ఎవరో పరిగెత్తున్నారు అంటే ఈ మేడంని ఏదో చేయబోతున్నారు, అటాక్ చేయబోతున్నారు, నాకు అర్థమైపోయింది అని చెప్పి రిషి అనుకుంటూ ఉంటాడు. ఆటో ఆపి మేడం ఆటో ఎక్కండి అంటూ ఉంటాడు. వసుధార ఆటో ఎక్కుతుంది. ఇంకా వసుధార నీ రౌడీలు ఫాలో అవుతున్న సంగతి కూడా వసుధారకి తెలీదు. ఏంటి సార్ నన్ను ఆటో దింపి మీరు వెళ్ళిపోతే ఎలా చెప్పండి సార్ అని చెప్పి అంటుంటే వస్తారా ఇంకా పరిగెత్తుతుంది. అలసిపోయినా అలసిపోయి రొప్పుతూ ఉండగా రిషి అయితే ఒక కొబ్బరి బొండాల బండి దగ్గర అయితే ఆపుతాడు. హలో సార్, నాకు తనకి కొబ్బరి నీళ్ళు అయితే కొట్టండి అని అడగటంతో ఇంకా కొబ్బరి నీళ్ళు తాగుతూ వస్తారా సార్, పాత జ్ఞాపకాలు మీకు గుర్తున్నాయా, ఒకసారి గుర్తు చేసుకోండి సార్ ఆ రోజు అంటూ ఇంకా చెప్పబోతూ ఉండగా ప్లీజ్ మీరేం చెప్పమాకండి అని ఇంకా అంటూ ఉంటాడు రిషి. తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, సారీ పొగరు, నేను నీ గురించి ఎప్పుడో ఏది అనుకోలేదు, కానీ ఇప్పుడు ఆటో డ్రైవర్గా నటించాల్సి వస్తుంది, ఎందుకు ఏంటనేది ఇప్పుడల్లా నేను చెప్పలేను, నన్ను క్షమించు అంటుంటాడు మొత్తం.